లక్ష్మీదేవి గురించి మీకు తెలుసా? ఇప్పుడు మనం కొంచెం తెలుసుకుందాం. త్రిమూర్తులలో ఒకరైన మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి. చాలామంది దేవతలకు ఉన్నట్టే లక్ష్మీదేవికి ఎన్నో పేర్లు. అష్టోత్తర శతనామ స్తోత్రం, సహస్రనామ స్తోత్రం వంటివి ఉన్నాయి. అధికంగా లక్ష్మీదేవిని సంబోధించే నామాలలో కొన్ని లక్ష్మి, శ్రీ, సిరి, భార్గవి, మాత, పలుకుతేనెల తల్లి పలుకుతేనెల తల్లి అని అన్నమయ్య సంబోధించగా, నిత్యానపాయిని, క్షీర సముద్రరాజతనయ, పద్మ, పద్మాక్షి, పద్మాసన, కమల, పద్మప్రియ, రమ, ఇందిర, మహాలక్ష్మి సిరి సంపదలకు అధిదేవత, జీవన సౌభాగ్యానికి దివ్య ప్రతీక. సృష్టికి కారణభూతమైన ఆది పరాశక్తిని మన ప్రాచీన మహద్రష్టులు సుమనోజ్ఞ రూపాల్లో చిత్రించి ఆరాధించారు. దివ్యత్వ శోభలను అనేక దేవతామూర్తులుగా మలచారు. ప్రతి రూపం ఒక దివ్య సంకేతం. ప్రతి సంకేతం వెనక ఒక రహస్య సందేశం కనిపిస్తుంది. మహాలక్ష్మిగా మనకు కనిపించే దేవి హిరణ్యవర్ణంలో భాసించే మధుర మోహనమూర్తి. ఆమె చతుర్భుజాలతో పూర్ణ వికసిత పద్మంపై ఆసీనురాలై ఉంటుంది. ఆమె హస్తంలో ఒక పద్మం మొగ్గ రూపంలో ఉంటుంది. సౌందర్యానికి, వినిర్మలతకు సంకేతం అది. పద్మం బురద నుంచి పుడుతుంది. మనలో ఏ వాతావరణ పరిస్థితులలోనైనా వికసించే అపరిమిత శక్తికి ఈ పంకం సంకేతం. మహాలక్ష్మి చుట్టూ నీరు ఆవరించి ఉంటుంది. ఈ నీరు జీవనానికి సంకేతం. ఈ నీరు నిత్య ప్రవాహశీలమై ఉంటుంది. అలా ప్రవహించకపోతే అది నిల్వ ఉండి పాడైపోతుంది. ధనం కూడా ప్రవహిస్తూ చలామణి అవుతూ ఉండాలి. ఈ ధన ప్రవాహాన్ని ఆపి ధనాన్ని కూడబెట్టేవారు ధనం, జీవితం అంటే ఏమిటో అర్థం చేసుకోలేరు. ఆరోగ్యప్రదమైన ఆర్థిక వ్యవస్థ వెనక కీలక రహస్యం చలామణి. జాజ్వల్యమానమైన శ్రీ లక్ష్మీదేవి అతిలోక తేజస్సును, సుసంపన్నతను ప్రసరిస్తూ ఉంటుంది. ఆమె చతుర్భుజాలు చతుర్విధ పురుషార్థాలకు సంకేతాలు. అవి ధర్మార్థ కామమోక్షాలు. జనన మరణాల చక్రం నుంచి మనిషిని విముక్తి చేసి ఆమె మహాసత్యం వైపు నడుపుతుంది. ఆ పురుషార్థాలు మన జీవన స్తంభాలు, వేదోపనిషత్తులకు పునాదులు. మహాలక్ష్మి ఆకుపచ్చని చీర ధరిస్తుంది. అది అభివ్యక్త శక్తికి, వికాసానికి సారభూతమైన భూదేవి పచ్చదనానికి సంకేతం. అప్పుడప్పుడు ఆమె ధరించే ఎర్రని చీర రంగు కార్యశీలతకు, అంతఃశక్తికి ప్రతీక. లక్ష్మీదేవికి ఇరువైపులా రెండు శ్వేత గజాలు నిలబడి నీటిని చిమ్ముతూ ఉంటాయి. తన ధర్మాన్ని అనుసరించి వివేకంతో, నిర్మల మనస్సుతో ఐహిక ఆధ్యాత్మిక సంపదల కోసం నిరంతరాయంగా చేసే ప్రయత్నానికి అది సంకేతం. మహాలక్ష్మి చెంతనే ఒక తెల్ల గుడ్లగూబ కనిపిస్తుంది. దీని వెనుక రెండు సంకేతార్థాలు ఉన్నాయి. ఒక ప్రతీకకు అర్థం వివేకం, అదృష్టం. మరొక సంకేతార్థం తెలివిహీనుల గర్వం, అహంకారం కారణంగా మాయమవుతుంది. అందువల్లనే లక్ష్మిని చెంచల అన్నారు. లక్ష్మికి ఒక సోదరి ఉంది. ఆమె పేరు అలక్ష్మి. ఆమె దురదృష్టానికి హేతువు. ధన నియమాలు పాటించకపోతే కలిగే దుస్థితి అది. లక్ష్మి అనే పదం సంస్కృతం పదం లక్ష్యం నుంచి వచ్చింది. విస్పష్టమైన జీవన లక్ష్యం ఉన్నవారి చెంత లక్ష్మి సుస్థిరంగా ఉంటుంది. లక్ష్మీ పూజకు సాయం సమయం అనువైనది. పరిశుభ్రంగా ఉన్న ఇంటిలోకి మాత్రమే ఆమె ప్రవేశిస్తుందని నమ్మకం. మనస్సు, ఆత్మ సామరస్య సౌందర్య ప్రభావంతో వెలుగుతున్న చోట, ఆలోచనలు, సంవేదనలు సౌందర్య మాధుర్యాలతో విలసిల్లే చోట, జీవితం, పరిసరాలు, కదలికలు, మన బాహ్య చర్యలు రమణీయకతతో శోభిల్లినప్పుడు శ్రీ మహాలక్ష్మి శాశ్వతంగా ఉండిపోతుందని చెబుతారు. ఆమె అడుగుపెట్టిన చోట అద్భుతావహ ఆనంద స్రవంతులు పొంగి ప్రవహిస్తాయి. శ్రీ మహాలక్ష్మి సిరి సంపదలతో పాటు జీవితాన్ని భగవదానందం ప్రదీప్తం చేస్తుంది. సంతోషం లేని సంపదలు దేనికి? ఆమెను మనసారా ఆరాధిస్తే జీవితం అతి మనోహర కళాఖండంగా ప్రకాశిస్తుంది. పవిత్ర ఆనందం సుధామయ మంత్రగీతమై రవళిస్తుంది. మన వివేకాన్ని మహదాశ్చర్య శిఖరాలపై నిలుపుతుంది ఆమె. సమస్త జ్ఞానాన్ని అధిగమించే ఆనందపు అంతర్నిక్షిప్త రహస్యాలు ఆమె మనకు సమావిష్కరిస్తుంది. అపార విశ్వాసం, భక్తి ప్రపత్తులు కలిగిన వారి దృష్టిలో శ్రీ మహాలక్ష్మి సిరి సంపదలు అనుగ్రహించడమే కాదు, వ్యర్థ జీవన చక్ర భ్రమణాన్ని అమృత రసప్లావితం చేసే దేవత.
చూసారు కదా లక్ష్మీదేవి గురించి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Okay, thank you for watching.